Hi viewers, hello, welcome to our channel Dhanas Vlogs Telugu two and subscribe my channel, like, share, don't forget comment. రేపే sankranthi, అలానే మంగళవారం కూడా. కనుక రేపు ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ పరిహారం చేయండి. కోట్లకి అధిపతిగా మారిపోతారు. కోరుకున్నంత సంపద మీ కళ్ళెదుటికి రాబోతుంది. కనుక మకర sankranthi రోజున ఈ యొక్క చిన్న పరిహారాన్ని చేయండి. sankranthi అనేది చాలా గొప్ప పండగ. భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునే పండగ. అందులో sankranthi పౌర్ణమి తరువాత మంగళవారంతో కలిసి వస్తుంది. కనుక రాత్రి సమయంలో ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఈ పరిహారాన్ని చేస్తే చాలు. ఖచ్చితంగా కోట్ల అప్పుల సమస్య కూడా తొలగిపోతుంది. కోరుకున్నంత సంపద వచ్చి పడుతుంది. ఈ మకర sankranthi అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఈ మకర సంక్రాంతిని భారతదేశ వ్యాప్తంగా ఎంతో ఘనంగా జరుపుకునేటటువంటి పండగ. sankranthi రోజున చేసేటటువంటి కొన్ని పూజలు, పరిహారాలు ఖచ్చితంగా మన దరిద్రాన్ని తొలగిస్తాయి, అదృష్టాన్ని కలిగింపజేస్తాయి. మకర sankranthi రోజున ఎవరైతే ఈ యొక్క అంటే చిన్న పరిహారాన్ని చేస్తారో, రూపాయి అంటే మనం డబ్బుతో పరిహారాన్ని చేస్తున్నాము కనుక డబ్బుతో చేసేటటువంటి ఈ పరిహారం అనేది మన డబ్బుపై ఉండే దృష్టి దోషాన్ని తొలగిస్తాయి. నిజానికి మనం కొంచెం ఎక్కువగా సంపాదించినా, కొంచెం బాగా బ్రతికినా ఇతరులు కళ్ళు అనేవి ఓర్చుకోలేక దృష్టిని పెడుతూ ఉంటారు. ఆ దృష్టి దోషం వల్ల మనం జీవితంలో ముందుకు సాగిపోలేము, జీవితంలో ఎదగలేము కూడా. అంతేకాదు, దృష్టి దోషం అనేది అత్యంత అంటే బా ఇక డబ్బుపై ఉండేటటువంటి దృష్టి దోషాన్ని తొలగించేటటువంటి అద్భుతమైనటువంటి ఈ పరిహారం. ఈ పరిహారం చేయటం వల్ల ఖచ్చితంగా మన డబ్బుపై ఉండేటటువంటి చెడు దోషాలు తొలగిపోతాయి. డబ్బుపై ఉండేటటువంటి నెగిటివ్ శక్తులు కూడా తొలగిపోతాయి. డబ్బు ఆకర్షింపబడుతుంది. ముఖ్యంగా sankranthi అనేది చెడుని తొలగించి మంచిని తీసుకువచ్చేది. sankranthi రోజున గాలిపటాలను ఎగరవేస్తూ, పిండి వంటలను చేస్తూ, వాకిట్లో రంగురంగుల అందమైన ముగ్గులను పెడుతూ ఈ పండగను చాలా సంతోషంగా జరుపుకుంటాము. అయితే sankranthi పండగ రోజున మర్చిపోకుండా కేవలం ఈ ఒక్క చిన్న పరిహారాన్ని చేయండి. ముఖ్యంగా ఈ పరిహారం అనేది దరిద్రాన్ని, దృష్టి దోషాన్ని తొలగించటంతో పాటు మన ఆర్థిక సమస్యలను, అప్పుల సమస్యని కూడా తొలగిస్తుంది. అయితే రేపు మంగళవారం, మంగళవారంతో sankranthi కలిసి వస్తుంది కనుక ఈ పండగ అత్యంత పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది. ఈ sankranthi పండగ రోజున కేవలం ఒకే ఒక్క rupaitho ఈ పరిహారం చేయండి. మన చుట్టూ మన కంటికి కనిపించని ఎన్నో దుష్టశక్తులు ఉంటాయి. ఈ దుష్టశక్తుల ప్రభావం తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని కూడా మనం ఎన్నో పూజలు చేస్తూ ఉంటాము. ఈ పూజలు చేయటం వల్ల తప్పకుండా మంచి జరుగుతుందా అంటే ఖచ్చితంగా మంచి జరుగుతుంది. అంతేకాదు, మన చుట్టూ ఉండే దరిద్రాలు కూడా తొలగిపోతాయి. తప్పకుండా మన జీవితంలో నుండి అనేక రకాల సమస్యలు తొలగిపోయి కోటీశ్వరులుగా మారుతాము. అలానే డబ్బు అనేది మన చేతిలో నిలవాలి అన్నా, డబ్బుకు సంబంధించిన సమస్యలు తొలగిపోవాలి అన్నా తప్పకుండా ఈ ఒక చిన్న పరిహారం చేయాలి. ఈ పరిహారం వల్ల డబ్బుకు సంబంధించిన సమస్యలు అన్నీ తొలగిపోతాయి. డబ్బుకు సంబంధించినటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోయి డబ్బు అనేది వస్తుంది. ధనపరమైనటువంటి సమస్యలు అన్నీ కూడా తొలగిపోతాయి. అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఆర్థికంగా మనం ఎప్పుడైనా సరే అయినా ఒక్క rupaitho పరిహారం చేస్తే ఈ సమస్యలు అన్నీ ఎలా తొలగిపోతాయి అనుకుంటూ ఉంటారు చాలామంది. కానీ ఒక్క రూపాయి అనేది చాలా పవిత్రమైనటువంటిది. ఒక్క రూపాయి అనేది కోటి రూపాయలతో సమానమైనటువంటిది. ఎందుకు అంటే ఒక్క rupaitho చేసేటటువంటి పరిహారం కూడా మంచి ఫలితాన్ని తెచ్చిపెడుతుంది. లక్ష్మీదేవికి రూపాయి కాయిన్స్లో రూప్ అంటే రూపాయి కాయిన్స్ అంటే చాలా ఇష్టం. చిల్లర నాణాలు అంటే చాలా ఇష్టం. ఎందుకంటే ఎప్పుడైనా ఎక్కడైనా కట్న కానుకలను సమర్పించాలి అన్నా అక్కడ ఖచ్చితంగా ఒక రూపాయిని జోడించి పెడుతూ ఉంటాము. అప్పుడు అది చాలా శుభప్రదంగా మారిపోతుంది. కనుక ఒక రూపాయి అనేది చాలా పవిత్రమైనటువంటిదిగా పరిగణించబడుతుంది శాస్త్రం. శాస్త్రంలో కూడా చెబుతూ ఉన్నాయి. శాస్త్రపరంగా, పరిహార శాస్త్రపరంగా ఒక్క rupaitho చేసేటటువంటి పరిహారాలు మంచి ఫలితాన్ని తెచ్చిపెడతాయి. కనుక ఒక్క రూపాయి పరిహారం చాలా శక్తివంతమైనటువంటిది. ఒక్క rupaitho చేసేటటువంటి ఈ పరిహారం అనేది దరిద్రాన్ని తొలగిస్తుంది. ఒక్క రూపాయి పరిహారం అనేది అత్యంత పవిత్రమైనటువంటిది. కనుక ఒకే ఒక్క rupaitho ఈ పరిహారాన్ని చేయండి. ఇక మనకు ఎప్పుడైనా సరే ధనం అనేది వస్తూనే ఉంటుంది. ఇక దరిద్రం కూడా తొలగిపోతుంది. ముఖ్యంగా మన సంపద పెరుగుతుంది. మన జీవితంలో నుండి కష్టాలు తొలగిపోతాయి. ఇంతకీ రేపు మంగళవారం రోజున ఒకే ఒక్క rupaitho ఏ పరిహారం ఎలా చేయాలో తెలుసుకుందాం. అలానే మన జీవితంలో ఎంత సంపాదించినా కొన్నిసార్లు సంపాదన చేతిలో నిలవదు. అలానే డబ్బు కూడా చేతిలో నిలవదు. డబ్బు సమస్యలను కూడా మనం ఎక్కువగా ఎదుర్కొంటూ ఉంటాము. ఈ డబ్బు సమస్యలు అన్నీ తొలగిపోయి ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోయి అదృష్టం కలిసి రావాలి అని మనం వేడుకుంటూ ఉంటాము. ఇలా డబ్బు సమస్యలు తొలగిపోవాలి అంటే కొన్ని పరిహారాలు తప్పకుండా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో చేయవలసిందే. ఇలా కొన్ని ప్రత్యేకమైనటువంటి రోజులలో ఈ పరిహారాన్ని చేయటం వల్ల కొన్ని ప్రత్యేకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఇక రేపు మంగళవారం అలానే sankranthi రోజున ఒకే ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలో తెలుసుకుందాం. దీనికోసమని ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకోవాలి. అలానే ఒక గ్లాసులో ఉప్పుని తీసుకోవాలి. దొడ్డు ఉప్పు చాలా శక్తివంతమైనటువంటిది, లక్ష్మీదేవికి అత్యంత ప్రీతికరమైనటువంటిది. దొడ్డు ఉప్పు దరిద్రాన్ని తొలగిస్తుంది, మన చుట్టూ ఉండే దోషాలను తొలగిస్తుంది. దొడ్డు ఉప్పు అనేది చాలా శక్తివంతమైనటువంటిది. దొడ్డు ఉప్పుతో చేసే ఈ పరిహారాలు అన్నీ కూడా చాలా శక్తివంతమైనటువంటివి. అలానే నీరు అనేది మన చుట్టూ ఉండే దరిద్రాన్ని తొలగిస్తుంది. పంచభూతాలలో ఒకటి నీరు కనుక ఈ నీరు దొడ్డు ఉప్పు రెండూ కూడా కలిస్తే మన చుట్టూ ఉండే చెడు దోషాలు, దరిద్రాలు, పాపాలు తొలగిపోతాయి. కావలసినంత ధనం చేతికి అందుతుంది. ధనపరమైనటువంటి ప్రతి సమస్య కూడా తొలగిపోతుంది. అంతేకాదు ఆర్థిక సమస్యలు కూడా తొలగిపోతాయి. మన చుట్టూ కూడా ఒక పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. మన చుట్టూ ఒక లక్ష్మీదేవి ఏర్పడుతుంది. లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో మన సంపద కూడా పెరుగుతుంది. మనకు సంపదతో పాటు సంతోషం కూడా వస్తుంది. అయితే ముందుగా ఒక రూపాయి కాయిన్ని తీసుకొని దొడ్డు ఉప్పుని తీసుకోవాలి. విపరీతంగా ధనాన్ని ఆకర్షిస్తుంది దొడ్డు ఉప్పు. ఇక దొడ్డు ఉప్పుని తీసుకొని ఆ ఉప్పుని ఒక గాజు గ్లాసులో వేసి అందులో నీటిని పోయాలి. నీటిని పోసిన తర్వాత బాగా కలిపి కరిగించాలి. తర్వాత అందులో ఒక రూపాయి కాయిన్ని వేయాలి. అలా రూపాయి కాయిన్ని వేసిన తర్వాత ఆ రూపాయి కాయిన్ని వేసి దానిని పడుకునే సమయంలో బెడ్ కింద ఆ గ్లాసుని పెట్టుకోవాలి. లేదు అంటే బెడ్రూమ్లో ఏదో ఒక మూలన పెట్టినా పర్వాలేదు. బెడ్ కింద కానీ బెడ్రూమ్లో కానీ ఏదో ఒక మూలన కానీ దానిని పెట్టాలి. అలా పెట్టిన తర్వాత మీరు పడుకునే ముందు మనస్సులో మీ ఇష్ట దైవాన్ని తలుచుకుంటూ మీ సమస్యలు తొలగిపోవాలి అని మనస్సులో అనుకోండి. మీరు ఏ కోరిక కోరినా ఆ కోరిక నెరవేరాలి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. ఆ తరువాత మీ చుట్టూ ఉండే దరిద్రాలు తొలగిపోవాలి అని, మీకు సంపద పెరగాలి అని మీ మనస్సులో కోరికను చెప్పుకోండి. అలా చెప్పుకొని నిద్రించండి. ఈ పరిహారం చేశాక మళ్ళీ లేవటం, అటు ఇటు తిరగటం, వేరే పనులు చేయటం చేయకూడదు. కేవలం ఈ పరిహారం చేశాక నిద్రించాలి. మరుసటి రోజు ఉదయాన్నే నిద్రలేచి అందులో ఉండే రూపాయి కాయిన్ని బయటికి తీయాలి. ఎందుకంటే ఆ రూపాయి కాయిన్ పూర్తిగా మన చుట్టూ ఉండే అంటే డబ్బుపై ఉండేటటువంటి నెగిటివిటీని ఆల్రెడీ లాగేసుకొని ఉంటుంది. ముఖ్యంగా ఆ రూపాయి కాయిన్ ఇక చాలా పవిత్రంగా కూడా మారుతుంది. అలానే ఆ దొడ్డు ఉప్పులో డబ్బుని అంటే రూపాయి కాయిన్ వేసాం కనుక మన ఇంట్లో ఉండే డబ్బుపై ఉండే చెడు శక్తి కూడా తొలగిపోతుంది. కనుక ఆ రూపాయి కాయిన్ అత్యంత పవిత్రమైనటువంటిదిగా మారుతుంది. ఇక దానిని తీసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టి ఆ ఉప్పు నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో మాత్రమే పోయాలి. ఎవరైనా తొక్కే ప్రదేశంలో పోస్తే మాత్రం మన ఇంట్లో ఉండే చెడు ఏదైతే ఉందో అది ఇతరులకి అంటే అవకాశం ఉంటుంది. కనుక మీరు పొరపాటున కూడా అందరూ నడిచే ప్రదేశంలో, అందరూ తొక్కే ప్రదేశంలో ఆ నీటిని పోయకూడదు. ఎవరికి ఏమి అయితే మాకేంటి, మేము బాగుంటే సరిపోతుంది అని పొరపాటున కూడా అనుకోవద్దు. అలా అనుకుంటే పుణ్యమేమో కానీ పాపం చుట్టుకుంటుంది. ఎందుకంటే మనం ఎప్పుడు ఏది చేసినా సరే అందరి బాగు కోరి చేయాలి, అప్పుడే మనకు మంచి జరుగుతుంది. ఇక అలా మనం ఆ రూపాయి కాయిన్ ఎవరికైనా దానం చేసి ఆ నీటిని ఎవరు తొక్కని ప్రదేశంలో వేయి వేసి వేస్తే సరిపోతుంది. మన డబ్బుపై ఉండే సమస్య అంటే డబ్బుపై ఉండే చెడు కన్ను తొలగిపోతుంది. మన ఇంట్లో ఉండే సమస్యలు కూడా తొలగిపోతాయి. తెలుసుకున్నారు కదా రేపు మంగళవారం sankranthi రోజున ఒక్క రూపాయి ఉప్పు నీటితో ఏ పరిహారం చేయాలి అని. వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోకండి. ఇలాంటి ఎన్నో వీడియోస్ కోసం ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.